రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజు. మీరు చూస్తున్నారు విలేజ్ farming ఛానల్. ఈరోజు వీడియోలో మనం ధనుకా కంపెనీ వారి Dhanvarsha 6 in 1 మన టమోటా పంటలో ఉపయోగించడం ద్వారా మన పంటకు కలిగే లాభాల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ధన్వర్ష ఇది organic bio nutrient liquid. Dhanvarsha సహజ మూలం నత్రజని సేంద్రియ జీవ పోషకం. ధన్వర్షలో సహజమైన పెప్టైడులు, సహజ అమైనో ఆమ్లాలు మరియు బయోకాంప్లెక్స్ పోషకాలు కూడా ఉంటాయి. ధన్వర్ష పంట దిగుబడి మెరుగుపరుస్తుంది. అదేవిధంగా కాయ యొక్క నాణ్యత, పరిమాణం, మొక్కల వేరు అభివృద్ధి చెందడం, పెరుగుదల శక్తి మరియు ఒత్తిడిని తట్టుకునే శక్తిని పెంచుతుంది. ఇది పంటల యొక్క వైరల్ మరియు ఫంగల్ వ్యాధుల నిరోధకతను మెరుగుపరుస్తుంది. ధన్వర్ష విత్తనం యొక్క పిండంలో పెరుగుదలను ప్రోత్సహించడం, అదే జీవ ఉత్ప్రేరకాలు ఉన్నాయి. ఇది మట్టిలో సేంద్రియ పోషకాలను వేగంగా కుళ్ళిపోవడానికి సహాయపడుతుంది. దీనిలో ఆరోగ్యకరమైన మొక్కల పెరుగుదలకు నేల నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది మరియు ఇది పంటలో రూట్ అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుంది. ధన్వర్ష మొక్కల వ్యవస్థలో ఫాస్ఫేట్ లభ్యతను పెంచుతుంది మరియు మొక్కను బలంగా చేస్తుంది. ధన్వర్షలో పెప్టైడ్స్ ఉన్నాయి కాబట్టి ఇది కిరణజన్య సంయోగ క్రియను మెరుగుపరుస్తుంది మరియు మొక్క యొక్క వివిధ భాగాలకు పోషకాలు రవాణా చేయడంలో సహాయపడుతుంది. ధన్వర్ష వాడడం వల్ల మొక్కలు ఒత్తిడిని తట్టుకుని శక్తిని పెంపొందిస్తుంది మరియు విపరీతమైన పుష్పించే పంటలు సహాయం చేసే బయోస్టిమ్యులెంట్లు ప్రభావాన్ని ఈ ధన్వర్ష మొక్క యొక్క వైరల్ మరియు శిలీంధ్ర వ్యాధుల నిరోధకతను మెరుగుపరుస్తుంది. ఇది ఏపుగా పెరిగే దశలో బలంగా తయారవుతుంది. అయితే దీనిని ఏ ఏ పంటల్లో వాడవచ్చు? కూరగాయలు, పండ్ల పంటలు, నూనె గింజలు, తృణధాన్యాలు, పప్పు ధాన్యాలు, పత్తి తోటలలో దీనిని వాడవచ్చు. దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు mineral oils, sulphur, copper hydroxide మరియు ఆల్కహాలిక్ ఉత్పత్తులతో దీనిని కలపరాదు. దీనిని టమోటా పంటలో టమోటా నాటిన 12 నుంచి 15 రోజుల తర్వాత మరియు పుష్పించే దశలో ఎకరానికి 300 ml వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి.